ఇవాళ రొయ్యలు, మినపప్పు, బియ్యము పోసి బిర్యానీ వండుకుంటున్నాం.
రెండు టమాటాలు.
మా మల్లవ్వకైతే ఫుల్ ఇష్టం. అవ్వ ఇందాక వచ్చింది మళ్ళా తడుతూనే.
ఇంత లేరు.
నాకు బాగా కోరిక ఉన్నదవ్వ, కోరికల మొక్కులు లెక్క ఉన్నాయి నాకు. నాకు బాగా ఇష్టం మినపప్పు, రొయ్యలు ఇవన్నీ అంటే.
రెండు టమాటాలు,
రెండు టమాటాలు, పచ్చికాయలు, కళ్యమాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి మంచిగా వండుకుందాం కమ్మ.
బిర్యానీ చేయి అవన్నిటికి.
నూనె.
నూనె. కొబ్బరాగిల్ల మల్లవ్వకు.
ఏం కాదు, కొబ్బరి. 2 చెంచాల నూనె.
ఇక మెంతాలు వేస్తున్నా, జీలకర్ర, ఆవాలు వేస్తున్నా.
అదే దాని చేతులు పట్టుకొని వస్తుంది.
అదే మెత్తది ఇగో. ఆవా.
ఇటు నేనే వేసుకుంటా.
జీలకర్ర.
అవి వేసిన.
ధనియాలు.
ఆవాలు వేసింది అవ్వ.
జీలకర్ర. మెంతాలు అద్దు, షేర్ అవుతుంది.
అదా, బిర్యానీ చేదు అవుతుంది.
ఇక పచ్చికాయలు వేసి.
మన పచ్చి కళ్యమాకు పోతుంది మర్ర. ఘాటి అవ్వ కలుపుతా. దుయ్యు. దుయ్యమని పెడితే నువ్వు దుయ్యకపోతే ఏమి? ఈ పచ్చి కళ్యమాకు. ఇగో పచ్చి బిర్యానీ ఆకు.
టమాటాలు కోయి మల్లవ్వ.
రొయ్యలు పట్టు. ఇగో రొయ్యలు.
ఉప్పు కారం వేసుకుందాం ఇలా. ఇక మినపప్పు అవ్వ.
మినపప్పు.
పొట్టు తీయలేదు, ఏం తీయలేదు, అట్లనే వండుతున్నాం.
కమ్మ బలం.
ఇగో.
పొట్టు తింటే బలం అంట.
మినపప్పు ముడ్డికి బలము, పెయికి బలము, మోకాళ్ళకు బలము, మోచేతులకు బలము, ఎన్నిటికి బలం అనుకుంటున్నావు మినపప్పు? మినపప్పు తిన్నాడు ఏడు. ముత్యమంత పసుపు వేయి. ఇక నువ్వైతే మొత్తం ముగ్గిట.
మొత్తం అంత అన్నాయి.
ముత్యమంత సార్. ఏ బాగా అద్దే అమ్మారాదు. ఎట్టున్నా చూడు.
నాకు పెట్టినావు కదా, నా పసుపు పోయింది. అది పోయింది అనుకుంటా.
బియ్యం పోస్తారు పిల్లల్ని.
ఇంటిని పోసుకొని.
టమాటా ఇయ్యి ఒకటి.
ఒక టమాటా.
కోసిన టమాటా. ఉప్పు ఇయ్యు. ఇవేం బియ్యము?
అవే.
జై శ్రీరామ్ బియ్యం.
జై శ్రీరామ.
యాలక్కాయలు వేస్తాం పుడకలు.
ఇంట్లోనే కలిపిన
నిన్న బియ్యంలో కలిపిన.
బియ్యంలో కలిపిన, మళ్ళీ వేసిన.
బియ్యంలో, పొడి బియ్యంలో కలిపిన, నేను కలిపిన. మళ్ళా.
ఇక నీళ్ళు.
ఇంకొక ముంత.
బిర్యానీ అంటే నూనె బాగా దంగుతున్నదంట, వినబడుతున్నదా?
ఇన్రాలే, ఇగో దీని మీద ఉన్నది ఇగో రొయ్యలు ఎట్లా తేలుతున్నాయి చూడు, ఎంత మంచిగా కొడుతున్నాయి రొయ్యలు.
పప్పు పోసినాం కదా, ఇంకా కొన్ని నీళ్ళు ఏమో పప్పు వేసుకున్నామని ఒక ముంత నీళ్ళు లెక్క పోసుకున్నాం అవ్వ.
మూత పెడదాం, మూత పెడదామే. నువ్వు ఎప్పుడు ఆసన చూసుకుంటున్నావు ఆశకుట్లదానా. మొత్తం అయినాక తింటట్టే ఉన్నావు ఈ కుండెడు బువ్వ.
నాకు అమ్మ అసలు వస్తుంది. కాలే చెల్లె.
ఒక 10, 15 అయితే నీరంత తిగ్గుతే అవుతుంది.
నిమిషాలు ఆగు, అవుతుంది ఇక.
15 నిమిషాలు ఆగు.
కమ్మగా తిందు కుమ్మగా మందు.
బలరామయ్య సినిమాలు నట్టున్నది.
చక్కెర వచ్చి చెట్లలో పడేటట్లున్నదే సోని.
వరలో పడుతుంది, చెట్లలో ఎందుకు పడుతుంది?
అయింది.
కలుపు. అయింది అయింది అనుకుంటా.
చెంచా సంకల పెట్టుకొని, సంకల పిల్ల పెట్టుకొని ఊరంతా ఎంకులాడు.
నేను కూడా ఆడుతున్నా.
చూడు, అన్నం అయింది. రొయ్యలు, ఈ రొయ్యలు.
అమ్మ వాసన వస్తున్నది. నేనైతే రెండు బుక్కలు ఎక్కని తింటా, రెండు బుక్కలు ఎక్కని తింటా, తింటా, నేను తింటా.
తింటా.
తినకుంటే వాడు సొమ్ము.
తింటా, తింటా.
పట్టి ఇట్లానే ఇస్తా.
అదే దించినాక బెరక తక్క.
పొయ్యిలే అయ్యావా, పొయ్యి దేవుడికి అయ్యా.
గట్ల వేసుకోవాలి.
అగ్గి దేవుడికి అయ్యా.
మరి అట్లా పడతా బోధుడు.
చూడు, అగ్గి దేవుడికి వేసి దానికి పెట్టు, ఒక ఇస్తారేసి.
దించు బీరవ్వ.
దించుతానే బీరవ్వ.